Hello, welcome back to my channel. So ఈరోజు లాంగ్ వీడియో వచ్చేసి నేనైతే ఐస్‌క్రీమ్ ట్రై చేశాను. ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట ice cream. So healthy ice cream ఇది కొంచెం ఒకవేళ అయితే హెల్తీ ఐస్ క్రీమే నాకు మాత్రం. సో ఫస్ట్ వ్లాగ్ వచ్చేసి నేను డే ఇన్ my life చేశాను. చూడలేని వాళ్ళు ఉంటే go and check it out. So first వచ్చేసి ఇక్కడైతే క్యాష్యూ యూస్ చేశాను. క్యాష్యూ, ఆ తర్వాత బాదం, ఓట్స్, ఇంకా పిస్తా, మీ దగ్గర ఉన్నవన్నీ ఇలా ఏవైతే ఉంటాయో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఏవైనా వేయచ్చు, మీ ఇష్టం. సో నా దగ్గర అయితే ఇవి ఉన్నాయి. సో నేను ఇవి అయితే యూస్ చేశాను. సో ఒక 40 to 45 minutes అయితే నానబెట్టాలి పాలు, ఇంకా హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి. కలిపేసి దాన్ని అయితే పక్కన పెట్టేశాను అనమాట. సో నా పక్కన ఉన్నదైతే మా వదిన. బేసికల్గా నాకు కిచెన్లో ఏమైనా కావాలంటే తనే హెల్ప్ చేస్తుంది. ఏదైనా నాకు whatever if I need anything kitchen related అయితే పక్కన నాకు తనే హెల్ప్ చేస్తుంది. సో తను అనమాట, కొంచెం షై ఫీల్ అవుతుంది. ఎనీవే, సో నెక్స్ట్ వచ్చేసి this is our kitchen view. చాలా బాగుంటుంది మా కిచెన్ వ్యూ అయితే. ఇంకా తర్వాత ఏం చేస్తున్నానంటే గార్నిషింగ్కి ముందే అవన్నీ బాదం ఇంకా జీడిపప్పు రెండు, నాట్ బాదం అండ్ ఆల్మండ్స్ రెండు అయితే క్రష్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నా. సో ఇక్కడైతే నేను ఏం చూపిస్తున్నానంటే చిట్టి, దీని పేరు నేను చిట్టి అని పేరు పెట్టాను. ఇది మినిచర్ ప్లాంట్ అనమాట, ఆక్సిజన్ రిలీజ్ చేస్తుందంట. సో ఇది షార్ట్స్కి జనరల్గా యూజ్ అవుతుందని చెప్పి కొనుక్కొని పెట్టుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను ఆల్రెడీ అది నానిపోయింది, 40 మినిట్స్ వెయిట్ చేశాను. ఆ తర్వాత దాంట్లో డార్క్ చాక్లెట్ ఇంకా బ్రౌన్ షుగర్ కొంచెం వేసి మిక్సీ కొట్టుకుంటున్నాను. మొత్తం అంతా అలానే చేసుకోవాలి. మిక్సీ కొట్టుకొని అది ఎలా అంటే మొత్తం చాలా మెత్తగా అయితే, సో అది ఎక్కువ మెత్తగా మిక్సీ కొట్టొద్దు, కచ్చబచ్చగానే ఏదో అంటారు కదా, కొంచెం గరుగ్ గరుగ్గా అలా చేసుకొని పెట్టుకున్నవి బాదం ఇంకా ఆల్మండ్ రెండు అయితే పైన నీట్గా గార్నిష్ చేసేసుకున్నాను. ఆ తర్వాత దీన్ని యాక్చువల్గా ఒక 2 to 3 hours అయితే ఫస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. నేనైతే ఒక 2-3 అవర్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ ఈవినింగ్ అరౌండ్ 6 కల్లా వెళ్ళైతే చూశాను. వెళ్ళి చూస్తే యాక్చువల్గా పైన గట్టిగా అయింది కానీ లోపల మెత్తగానే ఉంది. సో 2 to 3 hours సరిపోదు, పక్కా మినిమం 6 to 7 hours ఫ్రిడ్జ్లో పెడితేనే అది ఐస్‌క్రీమ్ లాగా మనకి గట్టిగా అవుతుందన్నమాట. సో మనం తీసేటప్పుడు నీట్గా స్కూప్స్ లాగా వస్తుంది. సో ఫైనల్గా నేను అరౌండ్ 10కి అట్లా వెళ్ళి తీసి చూసి తిన్నాను. టేస్ట్ చాలా బాగుంది. So that's it for this video, guys. Bye bye. Please do like, share and subscribe.